Hi friends, welcome back to our channel. బడ్జెట్లో మరికొన్ని బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ వచ్చేసినాయండి. ఈ శారీ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము from Swathi Saree Stores, General Bazaar, Secunderabad. ఈ రోజు కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. అన్ని లేటెస్ట్ కలెక్షన్. కొత్త షోరూమ్ కాబట్టి అన్ని ఫ్రెష్ స్టాక్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బోత్ ఆన్లైన్, ఆఫ్లైన్ ఫెసిలిటీతో పాటు వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. కలెక్షన్ వీళ్ళ దగ్గర బాగుంటుంది, బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
Hello ma'am, welcome to Swathi Saree Store. So ma'am, ఇప్పుడు ఈ ఎపిసోడ్ లో అన్ని ఫ్యాన్సీ కలెక్షన్ స్టార్టింగ్ ఫ్రమ్ 1000 నుంచి వెరైటీస్ చూపిస్తున్నా.
ఓకే.
సో ఇప్పుడు అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్ ఉంది. దాని తర్వాత లైక్ గిఫ్టింగ్ పర్పస్ సారీస్ కావాలంటే ఇట్లా బడ్జెట్ ఫ్రెండ్లీలో అవైలబుల్ ఉంది. నేను కొన్ని డిజైన్స్, లైక్ సెలెక్టెడ్ డిజైన్స్ ఉంటుంది స్టోర్లో, 6 to 7 designs, 600, 700 range లో. ఆర్ ఎల్స్ మన దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటుంది, రేంజింగ్ ఫ్రమ్ 1000 నుంచి అప్ టు 3000, 4000 వరకు చూపిస్తాయి ఎపిసోడ్లో.
ఓకే.
సో ఈ సారీ కూడా చూస్తే మంచి డిజిటల్ ప్రింట్ వచ్చింది, లైట్ వెయిట్ సారీ.
ఓకే.
ఈ టైప్ డైలీ గిఫ్టింగ్ పర్పస్ కోసం కూడా తీసుకోవచ్చు, ఆఫీస్ వేర్ కూడా తీసుకోవచ్చు. సో ఇది చూడండి, మంచి డిజిటల్ ప్రింట్ వస్తుంది సారీలో విత్ సేమ్ సింపుల్ బార్డర్, పళ్ళు, ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది సారీకి కూడా, కొంచెం డార్క్ షేడ్ లో.
బాగుంది.
ఇది చూడండి, ఇది బ్లౌజ్.
ఓకే, ఇది blouse Same print.
yes. So దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. సో ప్రైస్ రేంజ్ కూడా చూస్తే ఓన్లీ 750 rupees.
750 budget రేంజ్లో కలర్స్. ఓకే.
సో ఇప్పుడు నెక్స్ట్ సారీ అట్లా.
బాగుంది, బెనారస్ వీవింగ్లో వస్తుంది.
ఎస్. సో ఇది కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ లో ఉంది. ఇది చూడండి, మంచి ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చేస్తుంది సారీలో.
బ్యూటిఫుల్, చాలా బాగుంది.
సో ఈ టైప్ ఆఫ్ సారీస్ మనం బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది, 800, 900 రూపీస్ లో ఆఫీస్ వేర్, డైలీ వేర్ కోసం, లైక్ ఈవెన్ వెడ్డింగ్ సీజన్ కి గిఫ్టింగ్ పర్పస్ తీసుకోవచ్చు.
ఓకే, చాలా బాగుంది ఇది.
సో ఇది చూడండి, ఆల్ ఓవర్ మంచి వీవింగ్ వచ్చింది.
ఓకే,
బార్డర్ పైన కూడా చూడండి, మంచి డిజిటల్ ప్రింట్ వచ్చింది, సారీ, వీవింగ్ వచ్చింది.
వీవింగ్ వచ్చేస్తుంది.
ఇది చూడండి, <coughs> బ్లౌజ్ మనం అది రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ప్లేన్ వచ్చి.
ప్లెయిన్ విత్ బోర్డర్ వస్తుంది, లైన్స్ వచ్చేస్తుంది.
సో ఇది బ్లౌజ్, ఎస్, లైన్స్ వచ్చేస్తుంది. యా.
ఓకే.
సో ఈ సారీ కాస్ట్ కూడా ma'am only 895 rupees.
895.
దాంట్లో డిజైన్స్ ఉంది, కలర్ ఆప్షన్స్ ఉంది. బేసికలీ ఈ కలర్ ప్యాటర్న్, ఈ డిజైన్ లో ఈ 3-4 కలర్స్ ఉంది చూడండి.
Okay,
Pink, blue, sky, peach, yeah, yellow colour.
yellow. Okay.
So ఇది లైట్ షేడ్ లో చూపించాను కదా మ్యామ్. సో ఇప్పుడు డార్క్ కలర్ షేడ్స్ లో కూడా అవైలబుల్ ఉంది. సో మ్యామ్, మన స్టోర్లో ఈ ఎపిసోడ్లో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ Charges extra ఉంటుంది.
Okay.
సో ఇది కూడా చూడండి, same pattern, same fabric, same weaving, dark colours లో.
Okay. Okay.
So ఈ సారీ కాస్ట్ కూడా సేమ్ 895 rupees ma'am.
895. Okay.
Dark shades లో ఎట్లా వెరైటీ, ఇవన్నీ షేడ్స్ వస్తుంది.
ఓకే, బాగుంది కలర్స్.
సో ఇది నేను బేసికలీ ఈ వీడియోలో షార్ట్ డిస్క్రిప్షన్ లైక్ ఒక్కొక్క వెరైటీస్ చూపిస్తున్నా. దాంట్లో డిజైన్స్, కలర్ ఆప్షన్స్ కూడా స్టోర్లో విజిట్ చేస్తే అన్ని టైప్ ఆఫ్ ఫ్యాన్సీ కలెక్షన్ స్టోర్లో అవైలబుల్ ఉంటుంది at wholesale prices.
చూడొచ్చు. Okay.
So
Batik style.
yeah, batik print ఉంది మ్యామ్ మొత్తం భాగల్పూరి సిల్క్ పైన.
ఓకే.
ఇది చూడండి, ఆల్ ఓవర్ సారీ మంచి డార్క్ కలర్ షేడ్లో batik print with tissue style border వస్తుంది మొత్తం.
ఓకే.
సో ఇది చూడండి, ఇది పళ్ళు. బ్లౌజ్ ప్లేన్ వచ్చేస్తుంది మ్యామ్ విత్ బార్డర్. ఇది Blouse, ఇది పళ్ళు.
Okay.
సో దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. ప్రైస్ చూస్తే 950 మ్యామ్. దాంట్లో వెరైటీస్ ఉంది 950, 1095, 1100 వరకు.
Okay.
ఇది చూడండి,
బాగున్నాయి కలర్స్ కూడా.
అన్ని bright colours and running colours.
okay, బడ్జెట్లో Beautiful ఉన్నాయి సారీస్.
So next Ajrakh ప్రింట్లో మ్యామ్, సేమ్ ఇట్లా బాటిక్లో స్టైల్ ఉంది కదా. నెక్స్ట్ అజ్రక్లో ఈ సారీ చూస్తే 1195.
1195. గిఫ్టింగ్ కూడా బాగుంటుంది, బడ్జెట్లోనే అన్నీ.
సో మ్యామ్ ఈ టైప్ ఆఫ్ సారీస్ అన్ని లైట్ వెయిట్ సారీస్ ఉంది మ్యామ్. లైక్ డైలీ యూస్ కోసం బేసికలీ ఆఫీస్ వేర్ ఉంటుంది, ఏదైనా స్మాల్ ఒకేషన్ గిఫ్టింగ్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఆఫీస్ వేర్కి
సో ఈ నెక్స్ట్ సారీ మ్యామ్ అజ్రక్ ప్రింట్లో మొత్తం అండ్ అన్ని మిక్స్ లేదు మ్యామ్, బేసికలీ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా చూడండి, మంచి చందేరి సిల్క్ పైన.
క్వాలిటీ బాగుంది.
సో ఇది కూడా సిల్క్ బేస్డ్ పైన మొత్తం అజ్రక్ ప్రింట్ వచ్చింది.
ఓకే.
ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి మ్యామ్, సెల్ఫ్లోనే కాంట్రాస్ట్ బేసికలీ డార్క్ కలర్లో సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే.
సో ఈ సారీ కాస్ట్ 1195.
1195.
Yeah, దాంట్లో colour options and design options.
Okay. Okay.
So next ఇప్పుడు కలంకారీలో మ్యామ్.
ఓకే.
ఈ సారీ ప్రైస్ 1250.
1250.
యా, సో ఇది మొత్తం మ్యామ్ సిల్క్ పైన మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది, కలంకారీ ప్రింట్ ఉంది.
Okay.
దానికోసం అట్లా రీజనబుల్ ప్రైస్లో ఉంది. సో ఈ ప్రింట్ చూడండి, మొత్తం Peacock design వచ్చింది గ్రాండ్ పళ్ళు పైన, అనేది మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది, సారీ ప్రింట్.
Okay. Okay.
So blouse కూడా మనం కాంట్రాస్ట్ లోనే వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ బేసికలీ, ఇది blouse piece.
ఓకే. Okay.
Price range 1250.
1250. అందులో colours.
దాంట్లో colour Options.
Okay.
So ma'am ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ నేను దాంట్లో ఇప్పుడు ఫ్యాన్సీ కలెక్షన్. బేసికలీ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, సో స్మాల్ ఒకేషన్ కోసం లైక్ గిఫ్టింగ్ పర్పస్ కూడా తీసుకోవచ్చు.
Okay.
ఇప్పుడు అన్ని ఫ్యాన్సీ కలెక్షన్ స్టార్ట్ చేస్తున్నా. ఇది చూడండి మ్యామ్, సిల్క్లో మొత్తం చెక్స్ జరీ వీవింగ్ వచ్చింది సారీలో.
Okay. ఓకే.
ఇది చూడండి. సో బేసికలీ కాన్సెప్ట్ మనం ఆల్ ఓవర్ సారీ చూస్తే మంచి చెక్స్ వీవింగ్ వస్తుంది సారీ పైన. అండ్ బార్డర్ కూడా కాంట్రాస్ట్ లో మంచి వీవింగ్ బార్డర్ వచ్చింది, డైట్ బార్డర్.
Weaving.
ఇది చూడండి మొత్తం.
ఓకే.
అండ్ అదే బార్డర్ కాన్సెప్ట్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది మ్యామ్.
పళ్ళు కూడా.
సో ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ అదే కాన్సెప్ట్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే.
సారీ, బ్లౌజ్ ఇక్కడ ఉంది.
బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్లో.
Yeah, buta blouse contrast.
Okay.
So same concept అన్నిలో colour Options ఉంది చూడండి ma'am.
okay.
Bottle green, pink, red,
Okay. Yellow.
yellow.
Price ఎలా ఉంది ఇది?
ఇది price ma'am 1295 ma'am.
1295. Okay.
Yes. So ma'am next collection ఇది చూడండి. ఫ్యాన్సీలో చాలా మంచి ఫ్యాబ్రిక్, మలై సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది మ్యామ్. స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో ఒక సైడ్ చిన్న బార్డర్ వచ్చి కింద బ్రాడ్ బార్డర్ కాన్సెప్ట్.
ఓకే.
ఇది చూడండి. ఇది sari concept.
Okay.
So all over sari చూస్తే మ్యామ్ మంచి సిల్వర్ జరీ వీవింగ్ వచ్చింది బూటా స్టైల్లో. ఇది చూడండి, మొత్తం Silver zari బూటా వచ్చింది శారీలో.
Okay.
అండ్ ఇదే కలర్ కాంబినేషన్లో మంచి కాంట్రాస్ట్లో సిల్వర్ జరీ వీవింగ్ వచ్చింది. అండ్ ఇదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేస్తుంది మ్యామ్.
Okay.
So ఇదే చూడండి పళ్ళు, ఆల్ ఓవర్ శారీలో. అండ్ బ్లౌజ్ కూడా ఇది మంచి బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే, బాగుంది.
సో దాంట్లో కూడా అన్ని ఎలిగెంట్ కలర్స్ ఉంది. ప్రైస్ రేంజ్ ఇది 1575 మ్యామ్.
1575 బాగుంది.
ఇది చూడండి, ఇవన్నీ కలర్స్ దాంట్లో.
ఓకే.
సో మ్యామ్ మెయిన్ ఇప్పుడు ఈ శారీస్ అన్ని ఇప్పుడు పొంగల్ సీజన్ కూడా వస్తుంది, పొంగల్ ఫెస్టివల్ వస్తుంది. సో పొంగల్ కోసం కూడా తీసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ శారీస్ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. సో ఇది నెక్స్ట్ సిల్క్ కోటాలో, సిల్క్ కోటా పైన మంచి జరీ వీవింగ్ వచ్చింది మ్యామ్.
బాగుంది, చాలా బాగుంది.
సో ఇది చూడండి, మొత్తం సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ ఉంది. సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ పైన మంచి డిజిటల్ ప్రింట్ వచ్చింది విత్ జరీ వీవింగ్ వస్తుంది శారీ పైన. అండ్ ఇదే మల్టీ షేడ్ లో కొంచెం పెద్ద బార్డర్ లో డ్యూయల్ షేడ్ వచ్చింది మ్యామ్ చూడండి.
ఓకే.
సో ఇది చూడండి, ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఇదే కాన్సెప్ట్ లో బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇది blouse with Border.
okay.
So దాంట్లో కూడా చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉంది మ్యామ్. ప్రైస్ రేంజ్ 1425 ఉంది.
1425. ఓకే.
ఇది చూడండి, అన్ని డిజైన్స్ వేరే వేరే ప్రింట్, కలర్ కాంబినేషన్స్ అన్ని యూనిక్ ఉంది. డార్క్ కూడా ఉంది, లైట్ కలర్స్ కూడా ఉంది.
బాగుంది.
ఇది చూడండి, ఇవన్నీ కలర్స్ మ్యామ్ దాంట్లో.
ఓకే.
సో నెక్స్ట్ వెరైటీ సిల్క్ కోటాలోనే పిచ్వై ప్రింట్. ఇది చూడండి, అండ్ ఇది కూడా చాలా లైట్ వెయిట్ డిజైన్ ఉంది మ్యామ్.
బాగుంది. బాగుంది, సూపర్.
సో ఇప్పుడు పిచ్వై డిజైన్, ఇప్పుడు మళ్ళీ సేమ్ పొంగల్ ఫెస్టివల్ కలెక్షన్ అట్లా యూనిక్ ఉంటుంది.
ట్రెండింగ్.
సో పిచ్వై ప్రింట్ వచ్చింది సారీ పైన, మెటీరియల్ మొత్తం సిల్క్ కోటా ఉంది.
ఓకే. కోట వచ్చేస్తుంది.
ఇది చూడండి, మొత్తం సెల్ఫ్ ప్రింట్ వస్తుంది సారీ కూడా. అండ్ కింద కూడా చూస్తే బార్డర్ కాంట్రాస్ట్ లో మంచి ఎలిగెంట్ కంచి స్టైల్ బార్డర్ వచ్చింది జరీ వీవింగ్ లో.
ఓకే.
ఇది పళ్ళు మ్యామ్.
బాగుంది, చాలా బాగుంది సారీ.
సో బ్లౌజ్ కూడా అగైన్ రన్నింగ్ సేమ్ ఇట్లా సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది.
ఓకే.
సో దాంట్లో ఎట్లా ఉంది మ్యామ్, గ్రే కలర్ కామన్ ఉంటుంది, flower basically border style change అవుతుంది.
చేంజ్ వస్తుంది. ఓకే.
సో ప్రైస్ కూడా 1785 మ్యామ్.
1785. ఓకే.
ఇది అన్ని కలర్స్.
ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి, సేమ్ ఇది కూడా falling silk material ma'am.
Okay.
All over falling material వచ్చి జరీ వివింగ్ వస్తుంది శారీలో. ఇది చూడండి.
ఓకే, బాగుంది, బ్యూటిఫుల్.
ఈ టైప్ శారీ మంచి డ్రేప్ చేసిన తర్వాత సో ఇది చూడండి, యా ఆల్ ఓవర్ మంచి జరీ వీవింగ్ వస్తుంది శారీలో.
చాలా బాగుంది, గ్రాండ్ ఉంటుంది, బడ్జెట్.
అండ్ బార్డర్ కూడా చూడండి మేడం, మంచి ఎలిగెంట్ కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉంది.
ఓకే, నీట్గా.
ప్రైస్ కూడా చూడండి 1825.
1825, చాలా బాగుంది.
Yes, బ్లౌజ్ అగైన్ ప్లేన్ వచ్చేస్తుంది మ్యామ్, ప్లేన్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది.
బార్డర్ వస్తుంది. ఓకే, అందులో కలర్స్
ఇది కలర్స్ మ్యామ్, అన్ని కొంచెం elegant bright colours light షేడ్లోనే.
occasion wise బాగుంటుంది.
ఎస్,
ఓకే,
ఇది చూడండి, ఇది కూడా అన్ని సిల్క్ కోటాలో మంచి పైథానీ స్టైల్ బార్డర్ వచ్చి
బాగుంది, చాలా డీసెంట్గా కావాలి.
ఇది చూడండి. సో ఇది క్రీమ్ బేస్డ్ ఉంది, క్రీమ్ బేస్డ్ పైన మొత్తం సిల్వర్ జరీ వస్తుంది మ్యామ్. అండ్ ఇది కూడా బార్డర్ చూడండి, మంచి పెద్ద కంచి బార్డర్ Style వచ్చి ఇది చూడండి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది.
Silver border. ఓకే,
ఇదే కాన్సెప్ట్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది మ్యామ్. బ్లౌజ్ కూడా అట్లా ప్లెయిన్ బ్లౌజ్ లేదు, మంచి సిల్వర్ బ్లౌజ్ వచ్చేస్తుంది పళ్ళు కాన్సెప్ట్ లో. ఇది బ్లౌజ్ same.
ఓకే, అలా వస్తుంది, చాలా బాగుంది.
సో శారీ కాస్ట్ కూడా మ్యామ్ 2000 ఉంటుంది, 2015. ఇది చూడండి అన్ని కలర్స్ దాంట్లో యాక్రిలిక్ కలర్స్ ఉంది, బేసికలీ పేస్టల్ షేడ్ లోనే కొంచెం డల్ Shades.
ఓకే, pastel shades. Okay, beautiful.
ఇది చూడండి అన్ని కలర్స్ దాంట్లో.
Okay
ఇది కూడా సిల్క్ కోటాలో మంచి గోల్డెన్ సిల్వర్ జరీ వీవింగ్ లో.
ఓకే,
సో ఇది కూడా సారీ చూడండి, మంచి జిగ్జాగ్ ప్యాటర్న్ లో గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వచ్చింది విత్ మంచి కాంట్రాస్ట్ బార్డర్.
okay,
ఇది కాంట్రాస్ట్ బార్డర్ అండ్ ఇదే కాన్సెప్ట్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది మ్యామ్.
ఓకే,
బ్లౌజ్ కూడా చూడండి మంచి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది. సో దాంట్లో కూడా అన్ని dark colours ma'am. Price range 2050 ఉంది ఈ కలర్స్.
2050. Okay okay,
so ma'am next ఇప్పుడు ఇది చందేరి సిల్క్ పైన Kalamkari design, different different designs ఉంది దాంట్లో. ఇది అన్ని 2200 2400 రేంజ్లో ఉంటుంది.
ఓకే,
ఇది చూడండి ఈ sorry.
okay,
So ఇది కూడా మంచి చందేరి సిల్క్ పైన వచ్చి ఆల్ ఓవర్ సారీ చూస్తే బూటా డిజైన్ వచ్చేస్తుంది.
okay,
main highlight ఈ సారీకి బార్డర్ ఉంది మ్యామ్. మంచి చూడండి floral Kalamkari style like bird design వచ్చింది, ఫ్లవర్ డిజైన్ ఉంది, మంచి చిన్న బార్డర్ వచ్చింది.
ఓకే,
ఇది చూడండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కంటిన్యూ అట్లా సెల్ఫ్ డిజైన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
okay, బాగుంది. అలా ఓకే,
సో ఈ సారీ కాస్ట్ 2225 మ్యామ్. ఇది చూడండి దాంట్లో డిజైన్స్ ఉంది.
ఓకే.
సో మ్యామ్ ఇది అంటే చాలా సెలెక్టెడ్ డిజైన్స్ చూపించిన ఈ వీడియోలో. ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ షేర్ చేయండి స్క్రీన్ పైన నెంబర్కి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఎట్లా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కావాలి అట్ హోల్సేల్ ప్రైస్ అంటే విజిట్ చేయండి Swathi sari stores, behind Mahakali temple, సికింద్రాబాద్లో.
Okay.
Thank you.